Good evening my dear income tax assessees. గత 5 సంవత్సరాలుగా దాదాపు మ్యాక్సిమం దాదాపు అన్ని రకాల డిపార్ట్మెంట్లు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అనుకోనివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీస్ అనుకోండి, ఏదైనా కానివ్వండి, కట్టిన టీడీఎస్ అంటే ట్యాక్స్ బాపతి కట్టిన టీడీఎస్లో మ్యాక్సిమం 90% వరకు కూడా రిఫండ్ తీసేసుకున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. అయితే మరి రిఫండ్ వస్తుందా రాదా, రిఫండ్కి మనం అర్హులమా, రిఫండ్ రావడానికి గల కారణాలు ఏంటి, అసలు టీడీఎస్ అంటే ఏంటి, మరి రిఫండ్ ఇచ్చే కాడికి అసలు మనం టీడీఎస్ ఎందుకు కట్ చేసినట్టు, హెచ్ఆర్ ఎందుకు కట్ చేసుకున్నట్టు, మరి హెచ్ఆర్ కట్ చేసుకుంటే మనం ఎందుకు కోరుకున్నట్టు, ఈ ప్రశ్నలు ఏమి వేసుకోకుండా నాకు ప్రతి సంవత్సరం జూలై ఆగస్ట్ నెలలో దండిగా డబ్బులు వస్తున్నాయి, 1,00,000 2 లక్షలు వస్తున్నాయి, హ్యాపీగా నేను ఎంజాయ్ చేయగలుగుతాను, లేకపోతే ఏదన్నా హౌస్ హోల్డ్ గూడ్స్ కొనుక్కోగలుగుతాడు అనుకున్నారే తప్ప దీనికి ఒక ముసలం అంటూ పుట్టుకొస్తుంది. మొత్తం అంతా వడ్డీ రూపంలో, పెనాల్టీ రూపంలో మనం తిన్నదానికంటే డబుల్ త్రిబుల్ వసూలు చేసి పరిస్థితి వస్తుందేమో అని ఎవరూ దాదాపు ఊహించలేదు. ఇవాళ చూస్తే ప్రతిరోజు నోటీసెసే ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఫలానా బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు క్యాష్ విత్డ్రా చేశారు, లేదా ఫలానా బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు క్యాష్ డిపాజిట్ చేశారు, తర్వాత ఫలానా ప్రాపర్టీ కొన్నారు, ఆ ప్రాపర్టీ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడయి, తర్వాత ఫలానా సంవత్సరంలో మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయలేదు, ఫైల్ చేయకపోవడం గల కారణాలు ఏంటి, తర్వాత మీరు ఎఫ్డిఆర్లు చేశారు, ఎఫ్డిఆర్లు చేయడానికి మీకు డబ్బులు ఎక్కడివి, ఇవన్నీ ఎన్నో రకాల క్వశ్చన్లు మీకు సంధిస్తూ ఉంటే మీరు ఆన్సర్ చేయలేని పొజిషన్. పోనీ రిఫండ్ ఇచ్చి ఇప్పించిన మహానుభావులు మీకు తెలుసు కదా, వాళ్ళ ఎవరూ కూడా నోటీసెస్ రిసీవ్ చేసుకుని దానికి రెస్పాండ్ అయ్యే పొజిషన్లో 99% లేరు. ఎందుకంటే మిగతా 1% నోటీసెస్ని తీసుకోవడమే కాకుండా నోటీసెస్కి సరైన రెస్పాన్స్ ఇవ్వడానికి ఉన్నారంటే వాళ్ళు ఎవరంటే అసలు చట్టం అంటే ఏంటో తెలుసు, టీడీఎస్ అంటే ఏంటో తెలుసు, తర్వాత ఈ టీడీఎస్ ఈ విధమైన రిఫండ్స్ తీసుకోవటం వల్ల ముందు రోజుల్లో ఇబ్బంది పడుతుందని తెలుసున్న వాళ్ళు మాత్రమే, అంతకుమించి ఇంకెవరు కాదు. మరి ఈ పరిస్థితుల్లో మీరు ఇలా చేసుకుంటూ పోతా ఉంటే నిద్ర లేని రాత్రులు గడపాల్సిన పొజిషన్ ఉంది. ఇవాళ వరుసటి విపరీతమైన నోటీసులు, మీకు కూడా గుర్తులేనంత పరిస్థితి. మీరు ఏదేదో క్యాష్ డిపాజిట్లు, గమ్మత్తు ఎలా ఉంటాయంటే క్యాష్ డిపాజిట్లు మీరేదో ఎక్కడి నుంచో డబ్బులు వస్తాయి, ఆ డిపాజిట్ క్యాష్ డిపాజిట్ చేసేయటం. తర్వాత ఈ మధ్యకాలంలో 194Nలో మీరు కనుక విత్డ్రా చేస్తే విత్డ్రా మీద 2% మీకు ట్యాక్స్ విధిస్తున్నారు, టీడీఎస్.
ట్యాక్స్ విధిస్తున్నారు కాబట్టి ఇది ఆథరైజ్డ్ అమౌంట్ అని. తర్వాత ఏంటంటే ఇంకొకటి కూడా ఏంటంటే చెక్కు రూపంలో ఇస్తే అది వైట్ మనీ అని రకరకాల అర్థాలు మీకు మీరే సృష్టించుకోవటం, లేదా మీ కొలీగ్ చెప్పిన మాటను నమ్మటం జరిగి ముందుకెళ్ళిపోతున్నారు తప్ప అసలు ఏది వైటు ఏది బ్లాకు ఏది గవర్నమెంట్ దృష్టిలో మనం అపరాధంగా భావించే చర్య ఏంటి అనేది కూడా అర్థం చేసుకోకపోవడం నిజంగా దురదృష్టకరం. పెద్ద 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 శాలరీ తీసుకునే ఎంప్లాయీస్ 30 లక్షలు 40 లక్షలు కోటి రూపాయలు శాలరీ తీసుకునే వాళ్ళు కూడా ఈ రోజున దీని గురించి గమనించకపోవడం, దీని మీద దృష్టి సారించకపోవడం నిజంగా నిజంగా విచారకరం. ఇవాళ నోటీసులు ఆగట్లేదు, నోటీసుల పర్వం మొదలైంది. ఎట్లా ఉండే లక్షల కొలది నోటీసులు డెలివరీ అయిపోతున్నాయి ఉన్నారా. దానికి ఆన్సర్ చేయడానికి మీకు చాలా కష్టపడాల్సి వస్తుంది. మీరు రకరకాలుగా డబ్బులు ఉన్నాయని మ్యూచువల్ ఫండ్స్ చేశారు, షేర్లు కొన్నారు నరా, ఇల్లు కొన్నారు, భార్య పేరున ఇల్లు కొన్నారు. 30 లక్షల దాటి కనుక ఇమ్మూవబుల్ ప్రాపర్టీ పర్చేజ్ చేసిన సేల్ చేసిన మీరు నోటీసు మీరు నోటిఫై అవుతారు, మీకు నోటీస్ వస్తుంది ఖచ్చితంగా. మీరు పలానా పలానా రోజున పలానా రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో మీరు ఇల్లు కొన్నారు, ఆ ఇల్లు తాలూకా సోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడిది అని ప్రశ్న ఇస్తే మీ దగ్గర సమాధానాలు అంత తేలిగ్గా దొరకవు. ఆ రోజేదో కొన్నారు, దాంట్లో సమాధానం ఒక్క పాయింటే దొరుకుతుంది. ఎందుకంటే లోన్ లేకుండా ఎవరు ఏ ప్రాపర్టీ కొనట్లేదు. ఆ లోన్ ఇచ్చిన అమౌంట్ మాత్రమే క్లియర్ ఎవిడెన్స్, ఇంత అమౌంట్ నాకు లోన్ వచ్చింది, మరి మిగతా డబ్బులు కోటి రూపాయలు పెడితే కానీ ఇవాళ ప్రాపర్టీ రావట్లేదు. మామూలు ప్రాపర్టీ ఏది 2 బెడ్రూము 3 బెడ్రూము కూడా దొరకట్లేదు కోటి రూపాయలకి. ఈ పరిస్థితుల్లో మనం చేసిన తప్పులు మనల్ని వెక్కిరిస్తున్నాయి, నోటీసుల రూపంలో వెక్కిరించి మనకు నిద్రలేని రాత్రులుగా చేస్తున్నాయి. కాబట్టి అంటే భయపడాలా మాస్టర్ అంటే భయపడమని క్వశ్చన్ కాదు, మీరు జాగ్రత్తగా పడకపోతే మీరు కట్టలేనంత పెనాల్టీ రూపంలో మీ దగ్గర నుంచి వసూలు చేయడానికి వాళ్ళకి సర్వాధికారాలు ఉన్నాయని మాత్రం మీరు గమనించండి. కాబట్టి ఏంటంటే నోటీసులు వస్తున్నాయి, మీకు SMS వస్తుంది, మీకు మిమ్మల్ని మీ దగ్గర ఇర్రెగ్యులారిటీస్ వేరియన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు లాగిన్ అయ్యి చూసుకోండి అంటున్నారు. లాగిన్ అయితే ఇంత పెద్ద నోటీసు 4-5 పేజీల నోటీస్ మీకు ముందు దర్శనం అవుతుంది. కాబట్టి దాన్ని ఎందుకంటే ఇదివరకు అయితే ఆఫీసులుండి ఆఫీసులో పోయి ఫేస్ టు ఫేసు, ఇవాళ కాకపోతే ఇవాళ కొన్ని ఫైల్ చేసి ఎల్లుండి కొన్ని ఫైల్ చేసి ఏదో టైం అడగటం. ఇప్పుడు అదేం లేదు, ఫేస్లెస్. ఆ నోటీస్ ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు ఉన్నారా. దాంట్లో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, ఫేస్లెస్లో ఉంది. తర్వాత వచ్చేసి మీరు లోకల్ జ్యూరిస్డిక్షన్లో మీకు నోటీస్ వచ్చింది, ఏ నోటీస్ వచ్చినా మీరు ఆన్లైన్ రెస్పాన్స్ ఇవ్వాల్సిందే, ఆన్లైన్లోనే మీ అసెస్మెంట్ కంప్లీట్ కావాల్సిందే. మీకు డిమాండ్ రైజ్ అవుతాయి, డిమాండ్ మీద పెనాల్టీస్ పడతాయి, ఇంట్రెస్ట్లు పడతాయి. మీరు తీసుకున్న దానికంటే డబుల్ త్రిబుల్ కట్టాల్సిన పరిస్థితి, డబుల్ త్రిబుల్ టెన్షన్ పడాల్సిన పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న వ్యవహారం. ఇవాళ నాకు రిఫండ్ వచ్చిందని నిద్రపోయారు నిన్నటిదాకా, ఇక నిద్రలేని రాత్రులు ఇప్పుడు గడవాలని పరిస్థితి వస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి నోటీసులైనా రానివ్వండి, ఏ సందర్భం అయినా మీరు ఇబ్బంది పడకుండా నోటీసు వచ్చిన తక్షణం, ఎందుకంటే దాంట్లో కూడా టైం ఇవ్వట్లేదు. ఇదివరకు 15 రోజులు టైం ఇచ్చారు, ఇప్పుడు 7 డేసే టైం ఇస్తున్నారు. కాబట్టి 7 డేస్లో మీరు ఒక ఆడిటర్ని కలవాలి, ఆడిటర్ని కలిపి ఆయన సలహా పాటించాలి. తర్వాత ఇవన్నీ చేయాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది. కాబట్టి ఏంటంటే నోటీస్ వచ్చిన ఇమ్మీడియట్ తక్షణం మీరు ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయటం మర్చిపోకండి. లేదు మాకు మీ సర్వీస్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా మెయిల్ అడ్రస్ ఇచ్చాను, నా టెలిఫోన్ నెంబర్ ఇచ్చాను, స్వయంగా మాట్లాడండి, నోటీసులు మాకు ఫార్వర్డ్ చేయండి, మమ్మల్ని కలవండి అన్నారా. కాబట్టి ఎక్కడ వాళ్ళైనా ప్రాబ్లం, ఏ ప్రాంతం వాళ్ళ, అది ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఎక్కడ వాళ్ళైనా పర్వాలేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ నోటీసెస్ కాబట్టి ఎక్కడి నుంచి అయినా మనం ఆన్సర్ ఇవ్వచ్చు. కాబట్టి ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం ఒకటి. తర్వాత ఇమ్మీడియట్గా నోటీసెస్కి అటెండ్ కండి. మీరు నోటీస్కి అటెండ్ రెస్పాండ్ కాకపోతే మరొక్కసారి వాడు నోటీస్ మిమ్మల్ని దయచేసి ఇంకో నోటీస్ ఇవ్వచ్చు, నోటీస్ ఇవ్వకపోవచ్చు. ఇంకా డైరెక్ట్గా ఎక్స్పర్ట్ అసెస్మెంట్ చేస్తారంటే మేము మిమ్మల్ని అనుమానించాము, ఆ అనుమానమే నిజమని ఇప్పుడు నేను నమ్మే పరిస్థితిని మీకు కల్పించారు, కాబట్టి మీ మీద మీ పెనాల్టీసు ఈ ఛార్జ్ చేస్తున్నాం అంటే చచ్చినట్టు అపీల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అపీల్ కూడా ఫేస్లెస్, ఎవరితోటి మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడి సార్ నా పొజిషన్ ఇది సార్, నేను తప్పు చేయలేదు సార్, నేను చాలా బుద్ధిమంతునని చెప్పుకునే ఛాన్స్ మాత్రం ఇప్పుడు లేదు. అన్నీ ఆన్లైనే, తర్వాత ఫేస్లెస్. బీహార్ అతను మాట్లాడుతున్నాడా, వెస్ట్ బెంగాల్ అతను మాట్లాడుతున్నాడా ఎవరికి మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉంటేనేమో మీరు ఇక ముందు కూడా జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఏంటంటే నోటీస్ రాగానే స్పందించండి. మీకు ఎటువంటి సమస్య అయినా కానివ్వండి, ఎటువంటి సమస్య అయినా కానివ్వండి ఉన్నారా, మీ దగ్గర జరిగిన మీకు తెలియని రెగ్యులారిటీస్ ఇవన్నీ తెలిస్తే మీరు చేయరు కదా. క్యాష్ డిపాజిట్లు చేయకూడదని మీకు తెలియదు. తర్వాత ప్రాపర్టీస్ అప్పుడు కూడా ఏంటంటే గమ్మత్తు, దస్తావేజుల రైటర్ తోటి మీరు చెప్తారు. ఆయన ఏమని రాస్తాడు, 5 లక్షల రూపాయలు నగదుగాను మిగతాది HDFC cheque, SBI cheque, Axis bank cheque అంటాడు. ఈ నగదు పట్టుకుంటుంది, ఎందుకంటే 20,000 రూపాయలు దాటి ప్రాపర్టీ డీలింగ్లో అటు తీసుకుంటోడు తీసుకోవడానికి వీల్లేదు, ఇచ్చిటోడు ఇవ్వడానికి వీల్లేదు క్యాష్ రూపంలో. బియాండ్ 20,000 రూపీస్ మీరు చచ్చినట్టు చెక్కు ద్వారానో లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారానో చేయాలి. ఇది ఎవరూ గమనించట్లేదు. ఎందుకంటే లక్షల లక్షలు మీరు క్యాష్ ఇచ్చేస్తున్నారు. ఆ క్యాష్ తీసుకుంటమే తప్పు అనుకుంటే అది తీసుకున్నట్టుగా డాక్యుమెంట్లో కూడా రాయించుకుంటున్నాడు, ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు, ఆయన దాన్ని ఆమోదిస్తున్నాడు. అంటే రేపటి రోజున మీకే కాదు పెనాల్టీ, ఆయన్ని కూడా లైన్లో తీసుకొస్తారు. తీసుకోవడం తప్పు, ఇవ్వడం తప్పు. కాబట్టి ఇది ఎందుకంటే ప్రాపర్టీ విషయంలో ఇటువంటి తప్పులు జరుగుతున్నాయి. అంటే అందరూ ప్రాపర్టీ కొనుక్కున్నారు, కొనుక్కోవద్దని గవర్నమెంట్ కూడా అంటలేదు, కానీ చట్టబద్ధంగా ఉండండి అంటున్నారు. ఆ చట్టబద్ధత ఏంటో మీరు తెలుసుకోకపోతే కనీసం బేసిక్ తెలుసుకుని మీరు ప్రవర్తిస్తే మీరు హ్యాపీగా ముందుకెళ్ళగలుగుతారు. నిర్లక్ష్యం చేస్తే మీరు అనవసరంగా బలైపోవడానికి మాత్రం నూటికి నూరు పాళ్ళు ఛాన్స్ ఉంది. మీకు ఎటువంటి అడ్వైజ్ కానివ్వండి, ఇక ముందు ఏం చేయడానికైనా కూడా మీ ఆడిటర్ ఎవరైనా కానివ్వండి, నేను I won't bother about it. సలహా ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదు. మీరు టెలిఫోన్ కూడా మీరు ఎక్కడ వాళ్ళైనా, ఆంధ్ర ప్రాంతం వాళ్ళైనా తెలంగాణ ప్రాంతం వాళ్ళైనా ఎవరైనా కూడా నా సలహా తీసుకోవడానికి ఎప్పుడూ ఆల్వేజ్ welcome. కాబట్టి మీరు అడగండి, నోటీసులు వస్తే వెంటనే స్పందించండి. స్పందించి తగిన రిప్లై ఇచ్చి మీరు కొంచెం శాంతంగా ఉండటానికి అవకాశాలు దొరుకుతాయని మాత్రం నేను ఈ సందర్భంగా చెప్పుకుంటూ I'm taking leave from this very video. తర్వాత ఈ వీడియో నచ్చి ఈ ఇన్ఫర్మేషన్ బాగుంది, ఇది మా ఫ్రెండ్కి కూడా ఆ రిలీఫ్, అతను కూడా రేపొద్దున ఇబ్బంది పడకుండా ఉండటానికి మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ అనుకుంటే ఇది మీరు ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేయమని నేను బలవంతం మిమ్మల్ని చేయట్లేదు, షేర్ అని అనట్లేదు నేను. మీరు ఇది ఇష్టపడి మీరు అవతల వాడికి కూడా హెల్ప్ చేయాలనే భావన మీకుంటే you can share it to your friends and relatives. Thank you very much. Good day.